హలో అందరికీ, welcome back to our channel. హెల్దీగా లడ్డూలను అప్పటికప్పుడైతే ఈ రకంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఐరన్ ఎఫిషియన్సీ చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలకు రోజుకొకటి ఇస్తే సరిపోతుందండి. నువ్వులతోటి చాలా సింపుల్గా ఈ లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. దీంతోటైతే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఒక కప్పు దాకా నువ్వులను తీసుకోవాలి. ఈ నువ్వులు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఇలా ఒక కప్పు దాకా నువ్వులను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే టూ కప్స్ దాకా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రకంగా వేసేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే దీన్నైతే వేయించుకోవాలండి. నువ్వులను ఈ రకంగా కలర్ మారే వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని అరకప్పు దాకా తీసుకోవాలండి. మీకు స్వీట్కి తగ్గట్టుగా తీసుకోవాలి. ఈ బెల్లాన్ని నువ్వులలో వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ రకంగా మిక్సీ పట్టుకొని అదే ప్యాన్ని గ్యాస్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ రకంగా మనం మిక్సీ పట్టిన పొడి అంతా దాంట్లోకి వేసుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత బయటికి తీసేసి దాన్ని అయితే కొంచెం చల్లారిన తర్వాత లడ్డుల్లా చుట్టుకోవడమే అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కావాలంటే నెయ్యిలో వేయించి వేసుకోవచ్చండి. హెల్త్ అయితే చాలా బాగుంటుంది దీంతో. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.